అభ్యర్థి హాల్ టికెట్‌ను డేగ లాక్కున్న తర్వాత కేరళ పిఎస్సి పరీక్షకు అంతరాయం కలిగింది. దాదాపు మూడు వందల మంది అభ్యర్థులు పరీక్షకు హాజరవుతున్న సమయంలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఈ వింత సంఘటన జరిగింది. కిటికీ అంచున ప్రశాంతంగా కూర్చొని ఉన్న గద్ద కాగితాన్ని ఇంకా పట్టుకొని ఉంది. కేరళలో ఒక పరీక్ష రోజు ఒక డేగ అకస్మాత్తుగా వచ్చి అభ్యర్థి హాల్ టికెట్ను లాక్కొని వెళ్ళేటప్పుడు నాటకీయంగా మారింది. కాసరగోడ్లోని ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో ఉదయం ఏడు ముప్పై గంటల ప్రాంతంలో ఈ సంఘటన జరిగిందని కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పిఎస్సి పరీక్షకు దాదాపు మూడు వందల మంది అభ్యర్థులు హాజరవుతున్న సమయంలో హిందూ నివేదిక తెలిపింది. ఒత్తిడి లేని ప్రారంభాన్ని ఆశిస్తూ ముందుగా చేరుకున్న ఒక అభ్యర్థి ఎవరూ ఊహించలేని వింత దృశ్యానికి కేంద్రంగా మారాడు. ఎక్కడి నుంచో ఒక గద్ద దూసుకు వచ్చి అభ్యర్థి చేతుల నుండి నేరుగా హాల్ టికెట్ను లాక్కొని పాఠశాలపై అంతస్తు వరకు ఎగిరింది. అది ప్రశాంతంగా కిటికీ అంచున కూర్చుండి కాగితం పట్టుకొని ఉంది. కింద ఆశ్చర్యపోయిన జనం గుమిగూడారు. కొన్ని ఉద్రిక్తమైన వింతైన శబ్దం నిమిషాల పాటు ఆ పక్షి అలాగే ఉండిపోయింది. పూర్తిగా బాధపడకుండా కనిపించింది. తరువాత దాదాపు నాటకీయంగా అది పేపర్ను విడుదల చేసింది. హాల్ టికెట్ తేలుతూ సురక్షితంగా తిరిగి పొందబడింది. అదృష్టవశాత్తు అభ్యర్థికి ఎటువంటి సమస్యలు రాకుండా లేకుండా పరీక్ష రాయటానికి అనుమతి లభించింది. హాల్ టికెట్ను పట్టుకున్న డేగ వీడియో వైరల్గా మారింది. ఆన్లైన్లో వినోదం మరియు హాస్యం కలగలగపోసింది. సోషల్ మీడియా వినియోగదారులు తమదైన శైలిలో అత్యున్నత స్థాయి హాస్యంతో స్పందించారు.